ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Telangana ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు, నిధులు, నియామకాలు. ఇది గత ప్రభుత్వం విస్మరించిందని, మేము ఆ తప్పు చేయబోమని సీఎం రేవంత్ పదే పదే చెబుతున్నారు. అందుకే కొలువుల కోసం కొట్లాట కాదు, కొలువుల జాతర అంటున్నారు. ఈ నినాదం వెనుక రేవంత్ వ్యూహం ఏమైనా ఉంటుందా?
నీళ్లు, నిధులు, నియామకాల స్లోగన్తో బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమాన్ని నడిపింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. గులాబీ పార్టీ 10 ఏళ్లు పాలించింది. kcr హయాంలో ఉద్యోగాల భర్తీ జరగలేదని నిరుద్యోగ యువతలో అసంతృప్తి, ఆవేదన రగిలింది. ఈ పాయింట్ మీద రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ని విమర్శిస్తూ ప్రచారం చేశారు. ఈ ఫ్యాక్టర్ కాంగ్రెస్ కు కలిసొచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలో భాగంగా ఖాళీలను వీలైనంత త్వరగా భర్తీ చేయాలని నిర్ణయించుకున్నారు. కొత్త నోటిఫికేషన్లు ఇస్తున్నారు. ఇదంతా ఉద్యోగ జాతర పేరుతో చేస్తున్నారు. అదీకాక నియామక పత్రాలు కూడా స్వయంగా ముఖ్యమంత్రే ఇస్తున్నారు. ఇదిలా ఉంటే మొన్న కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వానికి వ్యతిరేక తీర్పొచ్చింది. ప్రమోషన్లు, పోస్టింగ్లు, ఉద్యోగాల భర్తీ లాంటి చర్యలు చేపట్టినా రిజల్ట్ తేడా రావడంతో సర్కారు కొంత పోస్టుమార్టం చేసింది. అడ్డంకులు, అవరోధాలు దాటుకుంటూ ఇచ్చిన మాటని నిలబెట్టుకునే క్రమంలో వరుసగా నోటిఫికేషన్లివ్వాలని నిర్ణయించింది. ఎన్నాళ్లు ఎస్సీ వర్గీకరణ బిల్లు కోసం కొన్ని నోటిఫికేషన్లు ఆగిపోయాయి. ఎన్నికల కోడ్ వల్ల మరికొన్ని నిలిచిపోయాయి. ఇప్పుడవన్నీ క్లియర్ కావడంతో నోటిఫికేషన్ల రిలీజ్పై సీఎం దృష్టి పెట్టారు. పిల్లల్ని బాగా చదివించండి, త్వరలోనే భారీగా ఉద్యోగాలు రాబోతున్నాయని సీఎం పదే పదే చెబుతున్నారు. కేవలం 10 నెలల్లో 59,000 ఉద్యోగాలిచ్చిన ఘనత తమదేనంటున్నారు. ఇండియాలో ఏ స్టేట్కి సాధ్యం కాని విషయాన్ని నిజం చేశామని, దేశానికి మోడల్గా నిలబడ్డామని చెబుతున్నారు. బాధ్యతని భావోద్వేగంతో పూర్తి చేస్తున్నామని అంటున్నారు.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు, అది ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, లేదా నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్న గుజరాత్లో కావచ్చు, దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఏ రాష్ట్రాన్నైనా ఏ రాజకీయ పార్టీనైనా నేను సూటిగా సవాలు విసురుతున్నా, 10 నెలల్లో 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు అందించిన ముఖ్యమంత్రి కానీ రాష్ట్రం కానీ ఉంటే మీరు ఏదైనా చూపించండి, నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా ఈ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్గా నిలబడ్డది.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే 59,000 ఉద్యోగాలు భర్తీ చేశామని సర్కారు చెబుతోంది. కేంద్రం ఇటీవల విడుదల చేసిన నివేదికలో నిరుద్యోగ సమస్య సుమారు 2% తెలిపింది. ఇదే అంశాన్ని అసెంబ్లీలో కూడా cm revanth reddy ప్రస్తావించారు. మరో 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్లకు కసరత్తు మొదలుపెట్టామని చెప్పారు.
ఇప్పటి వరకు వ్యవసాయ శాఖలో 208 ఉద్యోగాలు భర్తీ అయ్యాయి. పశుసంవర్ధక శాఖలో 173 పోస్టులు, బీసీ సంక్షేమ శాఖలో 5,578 ఉద్యోగాలు ఇచ్చారు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న 850 పోస్టులను భర్తీ చేశారు. ఆరోగ్య శాఖలో 7,517 పోస్టులు నింపారు. ఉన్నత విద్యాశాఖలో 3,893 ఖాళీలు పూరించారు. హోంశాఖలో 15,526 మందిని రిక్రూట్ చేసుకున్నారు. నీటిపారుదల శాఖలో 1,235 పోస్టులను నియామకం చేపట్టారు. మైనారిటీ శాఖలో 1,584 పోస్టులు, మున్సిపాలిటీ శాఖలో 3,148 పోస్టులు, రెవెన్యూ శాఖలో 2,696 పోస్టులు, ఎస్సీ డిపార్ట్మెంట్లో 2,235 ఖాళీలను భర్తీ చేశారు. విద్యాశాఖలో 10,209 ఉద్యోగాల భర్తీ జరిగింది. మరో 5,000 టీచర్ పోస్టులను నింపడానికి సర్కారు సిద్ధమవుతోంది. ఇవే కాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ కాలంలో 563 గ్రూప్ 1 పోస్టులు, 783 గ్రూప్ 2 పోస్టులు, 1390 గ్రూప్ 3 ఫలితాలు ప్రకటించారు. త్వరలో వాళ్లకు కూడా ఉద్యోగాల నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. మొత్తానికి తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ గా ఉన్న అంశాలను ఫుల్ఫిల్ చేసే పనిలో CM Revanth Reddy ఉన్నట్టుగా కనిపిస్తోంది.